ఈరోజు రాహుల్ గాంధీ గారు బా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వాలి అని చెప్పి మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తున్న తరుణం, బీహార్లో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఇక్కడ తెలంగాణలో కావచ్చు, అందుకు అనుకూలంగా కుల బీసీ కులగణన కూడా చేయించుకొని ఈరోజు ఒక అడుగు తెలంగాణ రాష్ట్రంలో మనం ముందుకు వేసుకున్నాం. చట్టసభల్లో పాస్ చేసుకున్నాం, గవర్నర్ గారికి పంపినాం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేతిలో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాల్సిన అంశం ఒక్కటే బాకీ ఉంది. మిగతా తొంభై తొమ్మిది శాతం పని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. పార్లమెంటులో మెజారిటీ ఉన్న భారతీయ జనతా పార్టీ ఈ రోజు అనుకుంటే రేపే దాన్ని పాస్ చేయగలుగుతుంది. మేము చేయాల్సిన పనంతా కూడా చేసి ఇప్పుడు బాల్ బీజేపీ కోర్టులో, కేంద్ర ప్రభుత్వం కోర్టులో పెట్టినాం. వారు పెట్టడానికి ఇంకా ముందుకు రాలే, కానీ దీనికోసం దేశవ్యాప్తంగా ఉద్యమం చేయడానికి మా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. మొత్తం రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఉన్న బడుగు బలైన వర్గాలందరూ కూడా ఈ మాట మీద ఏకమవుతా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఢిల్లీ వేదికగా జంతర్ మంతర్ దగ్గర రామ్లీలా మైదానంలో మొత్తం భారతదేశంలోని బడుగు బలైన వర్గాలు కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఆ బిల్లును పాస్ చేయించుకునే కార్యక్రమాన్ని కూడా మొదలు చేపట్టబోతా ఉన్నారు. వాటన్నిటికీ కూడా ఈరోజు తెలంగాణ నుంచే మొదటి అడుగు పడింది. అందుకే కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను చూసి ఆకర్షితులై ఈరోజు మైత్రి యాదయ్య గారు, సాయిల్ గారు, గోపి గారు, ఇంకా వారి మిత్రబృందం షబ్బీర్ గారు, ఇంకా చాలామంది యువకులు, మహిళలు మా పార్టీలో చేరినరు. అందుకు వారిని సాధారణంగా పార్టీలో ఆహ్వానిస్తూ భవిష్యత్తులో వారికి సముచితమైన స్థానం కల్పిస్తాం. వారి గౌరవ మర్యాదలకు ఎటువంటి భంగం వాటిల్లకుండా చూస్తాం. పాత కొత్త తేడా లేకుండా అందరినీ కూడా కలుపుకొని ఒక ఉమ్మడి కార్యాచరణ వైపు మేమందరం కూడా ప్రయాణం చేస్తాం. మహబూబ్నగర్ పట్టణంలో ఈరోజు అన్ని వర్గాలను కలుపుకొని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. గతంలో కంటే భిన్నంగా ఎటువంటి వైషమ్యాలు కావచ్చు, ఎటువంటి కక్షపూరిత విధానాలు కావచ్చు, ఏవీ లేకుండా అందరిని కూడా కలుపుకొని ఒక ప్రజాస్వామికమైన వాతావరణాన్ని కల్పించుకున్నాం.